ఆ, నేను డాక్టర్ మల్లిక్. ఇవాళ ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి మాట్లాడుకుందామండి. ఈ మధ్య ఒక మూడు రోజుల క్రితం ఒక పదేళ్ళు నిండిన అమ్మాయి, ఒక అమ్మాయి టెన్ ఇయర్స్ కంప్లీట్ అయింది. ఆ అమ్మాయిని నాకు చూపించడానికి మా సిస్టర్ ఒక అమ్మాయికి తీసుకొచ్చి, సిస్టర్ రిలేటివ్ అనమాట. ఏంటి అంటే ఈ మెడ మీద మెడ మీద ఏదో చిన్న చిన్న స్వెల్లింగ్, ఇక్కడ మెడ మీద ఏదో చిన్న స్వెల్లింగ్ లాంటిది ఉంది, అదే ప్రేమ్ కంప్లైంట్, అదే అప్పుడప్పుడు నొప్పి వస్తుంది అనేది చూపించడానికి తీసుకొచ్చారు. ఆ అమ్మాయిని చూడంగానే నాకు ఫస్ట్ ఏమనిపించిందంటే, కరెక్ట్గా పదేళ్ళు నిండాయి ఆ అమ్మాయికి, కరెక్ట్గా పదేళ్ళు నిండాయి, పదేళ్ళు నిండాయి. కానీ ఆ అమ్మాయి దగ్గర దగ్గర నలభై ఐదు కిలోలు వెయిట్ ఉందండి. Forty five kgs weight, forty to forty five kgs weight. దాంతోపాటు అమ్మాయి కొంచెం dark complexion, it's okay, dark complexions or white complexion doesn't matter. ఇంకొకటి, మెడ చుట్టూ మెడ చుట్టూ నల్లటి ఆ చర్మం కూడా నల్లగా అయిపోయింది. మెడ చుట్టూ మెడంతా నల్లగా అయిపోయింది. మామూలుగా కొద్దిగా చామన ఛాయ అమ్మాయి, మామూలుగా చామన ఛాయ అమ్మాయి అయితే మెడ చుట్టూ చర్మం అంతా నల్లగా ఉంది. అంటే మామూలుగా కొంతమంది మనం పెద్దవాళ్ళలో చూస్తాం, ఈ నగలు అది వేసుకుని కొంచెం బాగా లావుగా ఉన్న వాళ్ళ ఫీమేల్స్లో కానీ మేల్స్లో కానీ కొంతమందిని చూస్తూ ఉంటాం, పులిపిర్లు ఉంటాయి, నల్లగా అయిపోతుంటుంది మెడ చుట్టూ మెడ చర్మం. ఇది చాలా మంది పెద్దవాళ్ళలో, అంటే ఒక నలభై ఐదు యాభై అలాంటి ముప్పై ఐదు నలభై అలాంటి వాళ్ళలో చూస్తుంటాం. ఇంత చిన్న పిల్లల్లో మనం జనరల్గా చూడం, పదేళ్ళు దాటిన పిల్లల్లో చూడం. అలాగే వెనకాల ఒక చిన్న, అంటే నొక్కితే మెత్తగా ఉంది ఇక్కడ ఈ పైన వెనకాల వెన్ను మీద కొంచెం మెత్తగా ఉంది. సరే, అది నాకేమీ అబ్నార్మల్ అనిపించలేదు, ఫ్యాటే అనిపించింది, అది ఫ్యాటే. తర్వాత ఎక్స్రే అది తీయించాం, అది ఫ్యాటే అని తెలిసింది, స్కానింగ్ కూడా చేయించాం, ఫ్యాటే అని తెలిసింది. అయితే దాని నుంచి ఎక్కర్లేదు. ఇప్పుడు ఏంటి ఆ అమ్మాయి ప్రాబ్లం అంటే, ఆ అమ్మాయిని చూడంగానే నాకేమనిపించిందంటే, పదేళ్ళు దాటిన పిల్ల, ఇంకా మెచ్యూర్ అవ్వలేదు, టెన్ టు ట్వెల్వ్ ఇయర్స్ మధ్యలో ఉంటుంది పాప. కానీ పాపకి ఫార్టీ ఫైవ్ కేజీస్ వెయిట్ ఉంది, యాక్టివ్గానే ఉంది, చూడటానికి యాక్టివ్గానే ఉంది. కానీ ఇప్పుడిప్పుడే ఆ అమ్మాయి, అంటే సాధారణంగా మెటబాలిక్ సిండ్రోమ్ మెటబాలిక్ సిండ్రోమ్ ఇంతకుముందు కూడా చాలాసార్లు నేను ఈ మెటబాలిక్ సిండ్రోమ్ గురించి మాట్లాడాను. మెటబాలిక్ సిండ్రోమ్ అని ఇంతకుముందు కూడా నేను కొన్ని టాపిక్స్ చేశాను. మెటబాలిక్ సిండ్రోమ్కి చిన్న వయసులోనే ఎంటర్ అవుతుంది. సాధారణంగా మెటబాలిక్ సిండ్రోమ్ అనేది మనం పాతికేళ్ళు, ముప్పై ఏళ్ళు, నలభై ఏళ్ళు అలా చూస్తాం. కానీ ఇక్కడ చాలా చిన్న వయసులోనే మెటబాలిక్ సిండ్రోమ్లోకి స్టార్ట్ అవుతుంది. ఏంటి మెటబాలిక్ సిండ్రోమ్ అంటే, దీంట్లో హైపర్ ఇన్సులినిజం ఉంటుందండి. అంటే ఇన్సులిన్ బాడీలో విపరీతంగా ఉంటుంది, షుగర్ ఇంకా రాదు, షుగర్ రాదు, కానీ బాడీలో విపరీతంగా ఇన్సులిన్ పెరిగిపోతుంది.
వీళ్ళు వీళ్ళందరినీ కూడా మనం ప్రీ డయాబెటిక్ స్టేట్ అంటాం. ప్రీ డయాబెటిక్ స్టేట్ అంటాం. ప్రీ డయా ఇప్పుడు సాధారణంగా మన ఇండియాలో పది మందిని తీసుకుంటే అందులో ముగ్గురు నలుగురు షుగర్ పేషెంట్స్ అండి. మిగతా ముగ్గురు పేషెంట్స్ కూడా వాళ్ళు షుగర్ పేషెంట్స్ కాదు. They are not diabetics, they are pre diabetics. Pre diabetics అంటే అర్థం ఏంటంటే షుగర్ కంట్రోల్లోనే ఉంటుంది, కానీ ఇన్సులిన్ మాత్రం బాడీలో విపరీతంగా ఉంటుంది. అంటే ప్యాంక్రియాస్ విపరీతంగా ఇన్సులిన్ ప్రొడ్యూస్ చేస్తూ ఉంటుంది. దానికి వీళ్ళు రెసిస్టెంట్ అయిపోతారు. They become insulin resistant. High insulin levels ఉంటాయి కానీ ఆ ఇన్సులిన్ వీళ్ళకి పనిచేస్తూ ఉండదు. They are resistant to insulin. So hyper insulinism, insulin resistance అనేది చాలా ఇంపార్టెంట్. ఈ పిల్లలు, ఈ చిన్న పిల్లలు, ఈ పదేళ్ళు నిండిన పిల్లలు, నేను చిన్నతనంలోనే నేను చూసేటప్పటికి కొంచెం స్టన్ అయ్యాను. సాధారణంగా ఆ వయసులో అంతగా కానీ మనకు కనిపించదు, అంటే ఈ చూడం. ఈ మెడ మెడ చుట్టూ ఉన్న ఆ నల్లటి దీని చారని, అంటే మొత్తం మెడంతా నల్లగా ఉంది, దాన్ని ఎకాంథోసిస్ నిగ్రికాన్స్ అంటాం. ఎకాంథోసిస్ నిగ్రికాన్స్ అంటే అర్థం ఏంటంటే హైపర్ ఇన్సులినిజం. మన పెద్దవాళ్ళలో చూస్తామని చెప్పాం కదా, ముప్పై ఐదు నలభై నలభై ఏళ్ళ వాళ్ళలో, కొంచెం లావుగా ఉన్న ఆడవాళ్ళలో కానీ మగవాళ్ళలో కానీ, ఈ ముఖ్యంగా మెడ దగ్గర బంగారం అది వేసుకున్నప్పుడు దానివల్ల నల్లబడిందేమో అనుకుంటారు. కాదు, అది అది హైపర్ ఇన్సులినిజం. ఒంట్లో బాడీలో ఇన్సులిన్ ఎక్కువైపోవడం, ఆ ఇన్సులిన్ రెసిస్టెన్స్ రావడం వలన దాన్ని ఎకాంథోసిస్ నిగ్రికాన్స్ అని ఆ పదం అనమాట. మెడంతా నల్లబడుతూ ఉంటుంది, మెడ దగ్గరే ఇదంతా నల్లబడుతుంది, ఇక్కడ ఏదో చిన్న చిన్న పులిపిర్లు ఉంటాయి, ఇదంతా మెడంతా నల్లబడుతుంది. దాన్ని ఎకా ఈ చిన్నపిల్ల పదేళ్ళు దాటిన పిల్లలోనే ఆ సిమ్టమ్స్ కనిపించేసాయి. వెనకాల ఉన్నది కూడా అబ్నార్మల్ ఫ్యాట్ డిపాజిషన్ అనమాట. వెనకాల ఎత్తుగా ఏదైతే ఉంది, మెత్తగా ఉంది అన్నానే, అది కూడా ఫ్యాటే. సో అమ్మాయికి ఎక్సెసివ్ ఫ్యాట్, అన్నెసెసరీ ఫ్యాట్, ఎక్కడ పడితే అక్కడ ఫ్యాట్, నలభై ఐదు కిలోల బరువు, దాంతోపాటు ఇంకా మెచ్యూర్ కాకపోవడం, ఇవన్నీ అంటే అఫ్కోర్స్ ఇంకా టైం ఉంది, ఇంకా టైం కూడా కాదు అది. ఇకపోతే ఆ అమ్మాయికి మామూలుగా ఎందుకైనా మంచిదని స్కానింగ్ చేస్తే అప్పుడే మెల్లమెల్లగా పీసీఓడి లక్షణాలు కనిపిస్తున్నాయి. అంటే ఓవరీస్లో చిన్న చిన్న నీటి బుడగలు లాంటివి అప్పుడే మొదలయ్యాయి. అంటే చిన్న వయసులోనే అన్ని మెటబాలిక్ సిండ్రోమ్లో ఉండాల్సిన లక్షణాలన్నీ. ఈ మెటబాలిక్ సిండ్రోమ్లో ఏ ఏ లక్షణాలు ఉంటాయంటే ముఖ్యంగా ఒబీసిటీ, ఒబీసిటీ తర్వాత ప్రీ డయాబెటీస్, ప్రీ డయాబెటీస్ చెప్పాను ముఖ్యంగా ఒబీసిటీ, తర్వాత ప్రీ డయాబెటీస్. ప్రీ డయాబెటీస్ అంటే షుగరు కంట్రోల్లోనే ఉంటుంది కానీ ఇన్సులిన్ చాలా హైగా ఉంటుంది, ఆ ఇన్సులిన్కి your resistant, your resistant. ఇకపోతే పీసీఓడి చెప్పాను కదా, ఓవరీలో చిన్న చిన్న నీటి బుడగలు రెండు వైపులా. హిర్సుటిజం, హిర్సుటిజం అంటే unnecessary hair, unwanted hair, face ఆడవా ఆడపిల్లల్లో ఫేస్ మీద హెయిర్ రావడం, ఇది హిర్సుటిజం అంటారు అనమాట. అంటే అవసరం లేని చోట హెయిర్ రావడం ఆడవాళ్ళలోనే చూస్తాం. ఇకపోతే ఇన్ఫర్టిలిటీ, ఇన్ఫర్టిలిటీ కూడా చాలా కామన్ అండి. ఇకపోతే వీళ్ళు పెద్దవాళ్ళు అయిన తర్వాత కొంచెం ఇప్పుడు ఇంకా పదేళ్ళు దాటే ఇంకొక ఇంకొక పదేళ్ళు పోయేటప్పటికి మెల్లగా ఇన్ఫర్టిలిటీలో ల్యాండ్ అవుతారు. ఏంటంటే పీసీఓడి ఉంటుంది, హిర్సుటిజం ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. మగవాళ్ళలో అయితే డైరెక్ట్గా డైరెక్ట్ ఇన్ఫర్టిలిటీ వస్తుంది మగపిల్లల్లో అయితే. ఇకపోతే ఎథెరోస్క్లెరోసిస్. ఎథెరోస్క్లెరోసిస్ అంటే ఈ ఈ ఈ మెటబాలిక్ సిండ్రోమ్ ఫీచర్ ఇంకోటి ఏంటంటే ఎథెరోస్క్లెరోసిస్, మొత్తం రక్తనాళాలన్నీ గట్టిపడిపోయి లోపల ప్లేక్స్ తయారైపోతాయి. దీనివల్ల తొందరగా హార్ట్ అటాక్స్, ఈ మధ్య చూస్తున్నాం పాతికేళ్ల వాళ్ళ ముప్పై ఏళ్ల వాళ్ళ కూడా సీరియస్ హార్ట్ అటాక్స్ వస్తున్నాయి. ఇంకోటి ఇంకోటి హైపోథైరాయిడిజం. ఈ అమ్మాయికి హైపోథైరాయిడిజం ఉంది. బ్లడ్ టెస్ట్ చేస్తే ఇప్పుడు నేను చేసి చూసిన అమ్మాయికి హైపోథైరాయిడిజం ఉంది. హైపోథైరాయిడిజం సాధారణంగా ఆ వయసు పిల్లల్లో అంటే ప్రీ ప్యూబర్టల్ అంటాం, ప్యూబర్టీ స్టేజ్ అంటే అప్పుడప్పుడే పెద్ద మనిషి అయ్యే పిల్లలు ఉంటారు చూసారా, ఆ చుట్టుపక్కల ఆ పిల్లల్లో డయాబె థైరాయిడ్ అనేది కామనే. కానీ ఈ అమ్మాయికి చాలా హై లెవెల్లో ఉంది, చాలా హై లెవెల్లో థైరాయిడ్ ఉంది. అంటే థైరాయిడ్ ట్యాబ్లెట్ పెట్టాల్సినంత ఉంది. అది నెంబర్ వన్. అది కూడా a complication of metabolic syndrome hypothyroidism. అంటే థైరాయిడ్ చాలా తక్కువ పనిచేస్తుంది, థైరాయిడ్ ట్యాబ్లెట్ పెట్టాల్సి వచ్చింది. ఇకపోతే ఇన్ఫర్టిలిటీ ఇంకా పెద్ద అయిన తర్వాత అనుకోండి. ఇకపోతే ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఎందుకు వస్తున్నాయి ఇవన్నీ కూడా ఎందుకు వస్తున్నాయి అంటే అంతా మీ డైట్ వల్లేనండి, అంతా మనం తీసుకునే డైట్ వల్లే. కారణం ఏంటంటే మనం హై షుగర్స్ తీసేసుకుంటున్నాం అండి, విపరీతంగా sugar, carbonated drinks, sugars, high sugars, ఫుడ్లో ఫైబర్ ఉండడం లేదు. ఇకపోతే తినేదంతా ఈ బేకరీ ఫుడ్స్, ప్యాకెటెడ్ ఫుడ్స్, మొత్తం ప్యాకేజ్డ్ ఫుడ్స్. డైరెక్ట్ మనం ఏంటంటే నోట్లో షుగర్ వేసేసుకున్నట్టే. అంటే కార్బోహైడ్రేట్స్, మనం తీసుకుంటున్న కార్బోహైడ్రేట్స్ కూడా ఎక్కడ ఫైబర్ ఉన్న కార్బోహైడ్రేట్ కాదు. ఫైబర్ అనేది ఆ కార్బోహైడ్రేట్లో ఉండదు. దానివల్ల పిండి పదార్థం మొత్తం అంతా పిండి పదార్థం లోపలికి వెళ్తూనే, కడుపులోకి వెళ్తూనే వెంటనే గ్లూకోజ్గా మారిపోతుంది. ప్యాంక్రియాస్ విపరీతంగా, మనం ప్యాంక్రియాస్ని పిండేస్తున్నాం లోపలికి. ఎంత ఎంత వేస్తున్నాం అంటే అంటే ఈ స్నాక్స్ అని అవని ఇవని ఓ అన్నీ డైరెక్ట్గా ఈ ఉస్మానియా బిస్కెట్లని అవని ఇవని. సో సింపుల్ కార్బ్స్, సింపుల్గా డైజెస్ట్ అయిపోయే కార్బోహైడ్రేట్స్, కాంప్లెక్స్ కార్బ్స్ కాదు, సింపుల్ కార్బ్స్. ఇలా లోపలికి వెళ్ళంగానే కార్బోహైడ్రేట్స్, సింపుల్ కార్బోహైడ్రేట్స్. సో విపరీతంగా మనం sugars, bakery products, packaged products, ఇకపోతే రకరకాల చిప్స్ వగైరా వగైరా తినేస్తున్నాం. దీనివల్ల ఏమవుతుందంటే ఇంకోటి పేస్ట్రీస్, కేక్స్, ఇవన్నీ కూడా డైలీ రొటీన్ అయిపోయిందండి. డైలీ రొటీన్ అయిపోయింది. పార్టీస్ కూడా చాలా ఎక్కువైపోయాయి. దీనివల్ల ఏమవుతుందంటే ఇవన్నీ లోపలికి వెళ్ళి ముందు ఏం చేస్తున్నాయంటే ఒకటి డైరెక్ట్గా ప్యాంక్రియాస్ని బాగా స్టిమ్యులేట్ చేసేసి ప్యాంక్రియాస్ని విపరీతంగా ఇన్సులిన్ ప్రొడ్యూస్ చేసేలా చేస్తున్నాయి. అంటే ఇన్సులిన్ బాడీలో బాగా ఎక్కువైపోతుంది. అయి బాడీ ఆ ఇన్సులిన్కి రెస్పాండ్ అవ్వడం లేదు. షుగర్ లెవెల్స్ నార్మల్గానే ఉంటున్నాయి, బాడీ మాత్రం ఇన్సులిన్ రెసిస్టెన్స్లోకి వెళ్ళిపోతుంది. ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఇక్కడ మనం చేయాల్సిన ముఖ్యం అంటే ఇవి ఇంకోటి ఇంకో చాలా డేంజరస్ కండిషన్ ఏంటంటే మనం తీసుకుంటున్న ఈ డయట్స్ వల్ల మన బ్యాక్టీరియా, మన కడుపులో ఉన్న ఇంటెస్టైనల్ బ్యాక్టీరియా, మన కడుపులో ఏమైతే బ్యాక్టీరియా ఉన్నాయో నోటి నుంచి మొత్తం చిన్న పేగు, పెద్ద పేగు, కడుపు, వీటన్నిటిలో ఏ బ్యాక్టీరియా అయితే హెల్ప్ మనకి హెల్ప్ఫుల్ బ్యాక్టీరియా, మన ఫ్రెండ్లీ బ్యాక్టీరియా ఉన్నాయో అవన్నీ డిస్టర్బ్ అవుతున్నాయి. అవన్నీ బాగా డిస్టర్బ్ అయ్యి బ్యాడ్ బ్యాక్టీరియా, పనికిరాని బ్యాక్టీరియా తయారవుతున్నాయి. దాంతో అక్కడ నుంచి బాడీలో ఇన్ఫ్లమేషన్ మొదలవుతుంది. సో మీ కడుపు పేగుల దగ్గర నుంచే సమస్య మొదలైపోతుంది. ఇంతకుముందు కూడా నేను ఒకటి రెండు టాపిక్స్ చేశాను, ఇన్ఫ్లమేషన్ అని, బ్యాక్టీరియల్ ఫ్లోరా అని, గట్ మైక్రోబయోమ్ అని కొన్ని టాపిక్స్ చేశాను, వీలైతే చూడండి. అసలు మన సమస్య ముఖ్యంగా కడుపు నుంచే మొదలవుతోంది. అన్ని సమస్యలు కడుపు నుంచే మొదలవుతున్నాయి. So we are disturbing the bacterial flora. ఇకపోతే నెక్స్ట్ ఇప్పుడు ఈ అమ్మాయికి మనం చేయాల్సింది అదే ట్రీట్మెంట్ అయితే స్టార్ట్ చేశారు మా మా ఫిజిషియన్. థైరాయిడ్ ట్యాబ్లెట్ పెట్టారు, అవన్నీ పెట్టారు. ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే ఆ అమ్మాయికి ఎయిటీ ట్వంటీ ఎక్సర్సైజ్ కూడా అంతగా ఉన్నట్టు లేదు ఆ అమ్మాయికి. అంటే సాధారణంగా చిన్నపిల్లలు ఆడుకోవడాలు అవన్నీ ఉంటాయి, మరి అమ్మాయిని తెలీదు ఎంతవరకు ఆడుకుంటుంది, ఏం చేస్తుంది మనకి తెలియదు. అందువల్ల ఎయిటీ ట్వంటీ అంటామండి. అంటే ఎయిటీ ఎయిటీ పర్సెంట్ మీరు డైట్ మీద కాన్సన్ కాన్సన్ట్రేట్ చేయండి, ట్వంటీ పర్సెంట్ మాత్రం ఎక్సర్సైజ్ మీద కాన్సన్ట్రేట్ చేయండి. పిల్లలు ఆడుకుంటే చాలు. Eighty percent twenty percent, eighty percent diet, twenty percent exercise compulsory, number one. Number two, ఇకపోతే హెల్దీ బ్యాక్టీరియా, ఈ బ్యాక్టీరియా ఇంటెస్టైనల్ బ్యాక్టీరియా, మన కడుపులో మంచి హెల్దీ బ్యాక్టీరియా తయారయ్యాలంటే ఏం చేయాలి? నెంబర్ వన్, ఫస్ట్ ఇంతకుముందు కూడా చెప్పాను, కొద్దిగా మనం ఈ పాత పద్ధ పద్ధతుల్లోకి వెళ్ళాలి, పాత పద్ధతుల్లోకి వెళ్ళాలి. చక్కగా చద్దన్నం, చక్కగా చద్దన్నం. ఆ చద్దన్నం కూడా ఈ రైస్, ఈ రైస్, వీట్, మైదా అండ్ ఈ కూల్ డ్రింక్స్ బయట దొరికే మామూలు ప్యాక్ ప్యాకేజ్ ప్యాకెట్లో బాటిల్స్లో దొరికే కూల్ డ్రింక్స్ అస్సలు ముట్టుకోకండి. ఇకపోతే ఈ బాటిల్స్లో దొరికేవి బయట తయారు చేసే కూల్ డ్రింక్స్ కూడా, I mean juices, juices కూడా వద్దండి. అందులో బాగా షుగర్ కంటెంట్ ఉంటుంది, పైగా వాళ్ళు ఏదో కొంచెం ప్రిజర్వేటివ్స్ కూడా వేస్తారు, అవి కూడా మంచిది కాదు, కెమికల్స్. చక్కగా మీరు జ్యూసులు తయారు చేసుకోవాలనుకుంటే ఇంట్లో తయారు చేసుకోండి, పల్ప్తో పాటు, అంతేగాని వడకట్టేయకండి. ఇప్పుడు ఏదైనా ఒక బత్తాయి చేశారు, బత్తాయి జ్యూస్ చేస్తున్నారు అనుకోండి, బత్తాయి జ్యూస్ చేయండి, కానీ పల్ప్ మొత్తం తీసేయకండి, దాంట్లో ఉన్న తొనలు అవన్నీ పూర్తిగా పారేయకండి, వడకట్టేయకండి. పల్ప్తో పాటు తీసుకోండి జ్యూస్, పల్ప్తో పాటు తీసుకోండి, చాలా ఇంపార్టెంట్. లోపల ఉన్న ఓన్లీ ఓన్లీ జ్యూస్ కాదండి, పల్ప్ కూడా తీసుకోవాలి. పల్ప్తో పాటు జ్యూస్ వెళ్తేనే మంచిది. ఓకే, ఇకపోతే ఎంత వీలైతే అంత రైస్ పూర్తిగా మనం అవాయిడ్ చేసేద్దాం, ఎందుకంటే దాంట్లో ఫైబర్ అస్సలు లేదండి. Point one point two fibres. సరే తప్పదు అనుకుంటే చాలా చాలా చక్కగా అన్పాలిష్డ్ రైస్ లాంటివి తీసుకుంటే తీసుకోండి, కానీ నేను ఒప్పుకోను. ఇకపోతే వీట్, వీట్ అంటే మన గోధుమలు, గోధుమలు కూడా మీరు గోధుమలు ఒకవేళ తప్పదు మేము గోధుమలు తింటాం మానలేము అంటే అప్పుడు మీరు గోధుమలు మీరు కొనుక్కొని మీరే మిల్లుకి వెళ్ళి పట్టించు దాన్ని పిండి చేయించుకుని అలా తినండి. అంతేగాని బయట ప్యాకెట్స్ మాత్రం తీసుకోకండి. అంటే ఆల్రెడీ ఈ గోధుమ పిండి ప్యాకెట్లు వస్తాయి, అవి మాత్రం వద్దు. ఎందుకంటే వాళ్ళంతా జల్లించేసి పూర్తిగా అందులో ఫైబర్ లాగేసి పంపిస్తారు. అస్సలు వద్దండి. మీరు కావలిస్తే మరి మరీ మేము తప్పదు, మేము చపాతీలు తినకుండా ఉండలేము అంటే మాత్రం మీరే గోధుమలు కొనుక్కోండి, మీరే పిండి మరకెళ్ళి పిండి పెట్టించుకోండి, అలా చేయండి. అంతేగాని ఇలా వడకట్టేసి అలా చేయకండి. అంటే మొత్తం ఫై ఆల్మోస్ట్ మైదాలాగా తయారైపోతుంది అది. ఇంకా మైదా ఎలానూ తినకూడదు. ఆయిల్స్ మాత్రం చాలా జాగ్రత్త. ఆయిల్స్ కేవలం ఏ ఆయిల్ తీసుకున్నా, మీరు ఏ ఆయిల్ అయినా పర్వాలేదు, ఘీ వాడచ్చు, చక్కగా నెయ్యి వాడచ్చు, ఆయిల్గా నెయ్యి వాడచ్చు. అంటే మన కుకింగ్ కుకింగ్కి నెయ్యి వాడచ్చు చక్కగా, నెయ్యి number one. Number two coconut oil మంచి, చాలా మంచిది. నెంబర్ త్రీ పల్లి నూనె, నువ్వుల నూనె ఇవన్నీ పర్వాలేదు. కానీ కోల్డ్ ప్రెస్డ్ అంటే మన ఈ గానుగ నూనెలు, గానుగ నూనెలు మాత్రమే. బయట ప్యాకెట్లలో దొరికేవి, బాటిల్స్లో దొరికేవి వద్దు. అవన్నీ మినరల్ ఆయిల్స్, అవన్నీ వద్దు. ఇకపోతే ఇకపోతే నాన్ వెజ్ ఏం తినాలి? సరే, ఇవన్నీ తినొద్దు అని చెప్తున్నాను. రైస్ వీటు అవాయిడ్ చేయమని చెప్తున్నాను. గోధుమలు అండ్ రైస్ అవాయిడ్ చేయమంటాం నాది నెంబర్ వన్, నేను మొదటి నుంచి చెప్తున్న విషయం ఇది. నెంబర్ టూ ఏంటి అంటే ఏం ఏం తినాలి అంటే ఇంకా నేను కళ్ళు మూసుకుని చెప్పేది మిల్లెట్స్. మిల్లెట్స్ ఐదు రకాల మిల్లెట్స్ ఉంటాయి కదండి. మన కాదర్వల్లి గారు చెప్పినట్టే సేమ్ ఐదు రకాల మిల్లెట్స్. ఇంతకుముందు కూడా నేను మిల్లెట్ డైట్ అనే ఒక టాపిక్ చేశాను. మిల్లెట్స్ నెంబర్ వన్ అండి. పల్సెస్, పల్సెస్ అన్ని అన్ని రకాల పల్సెస్, కానీ మళ్ళీ వాటిని పొడి చేసేయకండి. మళ్ళీ మళ్ళీ వాటిని పొడి చేయకండి. పల్సెస్ అంటే ఈ శనగలు, పెసలు ఇవన్నీ చక్కగా నానబెట్టడం, పొగచుకోవడం, తినడం, లేకపోతే పప్పులాగా చేసుకోవడం, ఇంతే. అంతేగాని మళ్ళీ వాటిని మీరు పొడి చేసేసేయడం ఇలాంటి పని చేయకండి. Okay, number one. Number three, non veg అన్ని రకాలు తినచ్చు. నాన్ వెజ్ ఎప్పుడూ మంచిది, అన్ని రకాలు తినచ్చు. కానీ ఎక్కడ కొంటున్నారు, ఏం కొంటున్నారు అనేది ఇంపార్టెంట్. ఇకపోతే వెజిటేరియన్ అన్నీ ఓకే. ఎంత కొంత బంగాళాదుంపలు ఇలా భూమి కింద పండే ఉంటాయి చూసారా గడ్డలు, అవి మాత్రం కొంచెం అవాయిడ్ చేయండి. అంటే బంగాళ ఎప్పుడు బంగాళాదుంప వేపుడు, ఎప్పుడు చూసినా కంద, ఇలాంటివి కొంచెం తగ్గించండి. అంటే భూమి కింద పండే ప్యూర్ కార్బోహైడ్రేట్ థింగ్స్ కొంచెం తగ్గించండి. బయట చక్కగా ఆకుకూరలు, బయట భూమి పైన పండేవన్నీ ఓకే. అలానే భూమి పండే వేరుశనగలు చాలా మంచివండి, పల్సెస్ చాలా మంచివి. సో కొద్దిగా కేర్ తీసుకోండి. ఈ అమ్మాయి మళ్ళీ నార్మల్ అవ్వాలి అంటే మెడిసిన్స్ ఒకటే కాదండి, eighty twenty, eighty percent diet, twenty percent exercise. And number two most important ఆ అమ్మాయికి ఈ mill millets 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 అంతే. Millet diet, pulses, millets, pulses, non veg. ఒకవేళ నాన్ వెజిటేరియన్స్ అయితే non veg is very safe, but అందులో వాడే ఆయిల్ మళ్ళీ చెప్తున్నాను, cold press oil and any type of vegetarian except కొంచెం దుంపకూరలు కొంతకాలం పాటు అవాయిడ్ చేయాలి. ఓకే, అదొకటి అంతే. సో ఈ చిన్న చిన్న విషయాలు జాగ్రత్తగా ఉంటే ఆ అమ్మాయి అలా తయారవ్వదు. ఫ్యూచర్ జనరేషన్స్ ఇన్ఫర్టిలిటీ ఇలాంటి సమస్యలు రావు. ఈ మధ్య చాలా ఎక్కువైపోయింది ఇన్ఫర్టిలిటీ. చాలామంది కపుల్స్ ఇన్ఫర్టిలిటీతో.